జై గోమాత, జై జై గోమాత,
జై గోమాత, జై జై గోమాత. ప్రొద్దుటూరు గో సంరక్షణ సమితి వారి ఇప్పటికి ప్రొద్దుటూరులో అరవై నుంచి డెబ్బై లోపు తొట్లు ప్రతిసారి ఆవులకు పెట్టడం జరిగింది. ఎక్కడ కానీ ఎవరే కానీ ఇంతవరకు అబ్జెక్షన్ చెప్పలేదు. ఈరోజు ఈ తొట్టి ఇక్కడ చూడండి, తొట్టి ఎటువంటి ఎవరికి ఇబ్బంది లేదు, ఏం లేదు. కానీ కొందరు కంప్లైంట్ చేయడం జరిగింది. ఎక్కడ అడ్డం చూడండి, అసలు కాలువ కూడా సంబంధం లేదు, ఇది కాలువ లోపలికి ఉంది. దీని మీద అబ్జెక్షన్ చెప్తున్నారు. కార్లకు పార్కింగ్ ఉండదు వీళ్ళకు. ఇక్కడ కార్లు పార్కింగ్ లేనప్పుడు రోడ్డు మీద పెడతారు, అది కూడా అడ్డమే కదా.
మూగజీవాలకు
మూగజీవాలు అడ్డం అంటారు. రోడ్డు మీద కార్లు పెట్టేవాళ్ళు ఆ కార్లు ఎక్కడ పెట్టుకోవాలి? పార్కింగ్ చేసుకోండి. మీరు పార్కింగ్ పెట్టిన తర్వాత ఇల్లు కొనండి, రోడ్డు మీద కార్లు పెట్టకూడదు. ఇది కూడా పబ్లిక్ ప్రాపర్టీ, ఇది రోడ్డు కూడా. ఇది పెట్టింది రోడ్డు మీద పెట్టలేదు, రోడ్డు సైడ్ పెట్టాం. నోరు జీవాలు కూడా నోరు కొట్టకండి దయచేసి. ఏదైనా మీ చేతి అయితే ఆవులకు తిండి పెట్టండి, కానీ ఇట్లాంటి కంప్లైంట్ చేయకూడదు దయచేసి. మీకు ఇప్పుడు తెలియజేస్తున్నాము. మీరు ఎక్కడైనా ఇంకా ఆవులకు తొట్లు కావాలంటే దయచేసి మాకు ఇదో ఈ నెంబర్ తొట్టికి ఆ నెంబర్ కాల్ చేయండి. మీ ఇంటి దగ్గర తొట్టి తెచ్చి పెడతాం ఆవులకు. ఈ ప్రొద్దుటూరు ఎక్కడ సమస్య ఆవులకు నీళ్లకు ఈ నెంబర్ కాల్ చేయండి, మీ ఇంటి దగ్గర తొట్టి తెచ్చి పెడతాం. అంతేగాని ఇక్కడ అడ్డమని ఎవరు చెప్పకూడదు, దయచేసి అర్థం చేసుకోండి.
హత్య చేసినారు సార్.
ప్రతిరోజు ఈ తొట్టికి నీళ్లు పెట్టే వాళ్ళకు, తిండి పెట్టే వాళ్ళకు వాళ్ళకు చేతులు ఎత్తి నమస్కరిస్తున్నా, ప్రత్యేక ధన్యవాదాలు. ఇదే కాకుండా ప్రొద్దుటూరులో అనేక సార్లు ఆవులకు నీళ్లు పెట్టే వాళ్ళకి అందరికీ నా ప్రత్యేక ధన్యవాదాలు. గోమాత ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని నేను కోరుకుంటున్నాను. ఆవు నోళ్ళు కొట్టొద్దు. జై గోమాత.
జై గోమాత.